ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? janasena కి ఇచ్చారు Rajanagaram.
చేయరండి, గ్యారంటీకి చేయరా?
ఉమ్. ఆ, ఇచ్చారు కదండి, janasena ప్రకటించారు కదా.
ఆహా.
ఉమ్.
ఇచ్చారండి, మళ్ళీ కన్ఫర్మ్ కాదంటున్నట్టున్నారు.
లేదండి లేదు, janasena కే కన్ఫర్మ్ అంటున్నారు. ఒకవేళ janasena ysrcpకి ఫైట్ పడితే ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు ఇక్కడ?
ఏ ఇంకా ఆయన రావాలి కదా, జనాల్లోకి రావస్తే వెళ్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా రాలేదు కదా ఆయన, జనాల్లోకి రాలేదు కదా.
ఉమ్. ఇచ్చారు, సీట్ అయితే కన్ఫర్మ్ అయిపోయిందని ప్రకటించేశారు. ఇంకా ఉమ్. ఎలా ఉండబోతుంది ఏంటని?
తెలుగుదేశం పొత్తుంటే లైన్లో అవుద్ది,
ఉమ్. ఉమ్, తెలుగుదేశం పొత్తు అన్- తెలుగుదేశం పొత్తు కన్ఫర్మ్ అయిపోయింది Rajanagaram. ఉమ్.
లైన్ లైన్ అవ్వచ్చు.
ఉమ్. ఎవరు ముఖ్యమంత్రిగా గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ఓవరాల్గా?
ఏ మీకు తెలదు, మీకు మీకే తెలుసు కదా ఏ పరిపాలన ఎలా ఉందో మీకే తెలుసు అందరికీ.
<laughs> మీ మీ ఉమ్.
ఏ రకంగా పరిపాలిస్తున్నాడో ఏటో మీకు తెలుసు కదా.
ఉమ్.
ఏ మరి ఇంతకుముందు chandrababu నాయుడు ఏ రకంగా చేసాడు ఏంటి, అందరూ ఏమైనా నాలుగో వంతున చేసాడు అతను.
ఉమ్. ఉమ్.
మంచి అయిపోయి వాళ్ళకి ఆ ఇస్తున్నాను ఈ ఇస్తున్నాను అని పది రూపాయలు ఇస్తున్నాడు, వంద రూపాయలు హక్కు చెప్తున్నాడు.
ఉమ్.
ఏంటి ఏం చేస్తున్నాడు మీకు తెలుసు కదా, ఏం చేసాడో.
ఉమ్.
ఊళ్ళో ఏమీ లేదండి, చాలా తేడాగా ఉందండి, చాలా మార్పు వచ్చేద్ది.
ఉమ్. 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 ఈసారి మారుతారంటారా జనం?
ఖచ్చితంగా మార్పు కావాలని కోరుకుంటారు ప్రజల్లో.
ఉమ్. ఉమ్.
ఏంటి ఇప్పుడు వాడికి ఇస్తేనే సరిపోతుందండి, వచ్చే ఆదాయం కూడా చూపించాలి కదా.
ఉమ్. ఉమ్.
వచ్చే ఆదాయం కూడా చూపిస్తే డెవలప్ అవుద్ది.
ఉమ్. ఉమ్.
నేను ఏదో ఎక్కడి నుంచి అప్పు తెస్తున్నాను, మీకు ఇస్తున్నాను, ఎన్ని లక్షలు ఇస్తున్నాను, మీరు అకౌంట్ వేసి చూసుకోండి, దాన్ని బట్టి నాకు ఓటేయండి అంటున్నాడు.
ఉమ్. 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 ఉమ్.
బటన్ నొక్కేస్తా అంటున్నాడు.
ఉమ్.
ఏం బటన్, వాళ్ళకడే బటన్.
ఉమ్. ఉమ్.
ఆ రకంగా ఉంది పరిపాలన.
మరి జనానికి అందరికీ డబ్బులు అందుతున్నాయి కదండి ఏదో రూపంలో.
ఏ డబ్బులు ఎవడికి అడిగాడండి? డబ్బులు ఎవరిని కావాలని అడిగారా?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇంట్లో నలుగురు కొడుకులు చదువుకున్నారు, వాడు ఉద్యోగాలు రావాలి కదా.
ఉమ్. ఉమ్.
ఉద్యోగం వస్తే కుటుంబం బాగుపడుద్ది.
ఉమ్.
నువ్వు డబ్బులు ఇస్తే ఏం బాగుపడతారు వాళ్ళు?
ఉమ్.
ఆ డబ్బులు ఇస్తే బుడ్డికి పడిపోతున్నాడు, తెగేస్తున్నాడు, వదిలిపోతున్నాడు.
ఉమ్.
అదే మరి కుర్రోడు ఉద్యోగం వచ్చిందనుకోండి, జీవితాంతం బాగుంటుంది కదా కుటుంబం.
ఉమ్. ఉమ్.
అదే
మీ Rajanagaram నియోజకవర్గం వరకు చూస్తే జక్కంపూడి ఫ్యామిలీ గట్టిగా ఉంటుంది అనేది ఒక టాక్ నడుస్తుంటుంది ఇక్కడ. మరి ఈసారి ఆయన గెలుపు కష్టం అంటారు మరి?
ఏమి రెండు పొత్తులుగా కాబట్టి అండి, తెలుగుదేశం పొత్తు ఉంది కాబట్టి తెలుగుదేశం నెగ్గుద్దని మేము అన్నాం.
ఉమ్. ఉమ్.
అది అది
ఉమ్. janasena క్యాండిడేట్ ఒకవేళ ఆయనే నెగ్గుతారు అనుకుంటున్నారు.
అవుద్ది, నెగ్గుతుంది.